నా పేరు తిమ్మప్ప అండి. మాది పరదేపురం గ్రామము, జోగులాంబ గద్వాల జిల్లా అండి మాది. అయితే మేము ఇంతకు ముందు వేరే ప్రాజెక్ట్ వాడినామండి, మాకు అంతగా అనిపించలేదు. పుష్కల్ వాళ్ళ నుంచి కంపెనీ నుంచి ఒకటి ప్రాజెక్ట్ ఇచ్చినారండి. మాకు క్రాప్ సెట్టింగ్ కానీ గ్రేస్ ఒక కొత్త ప్రాజెక్ట్ ఇచ్చినారండి. పుష్కల్ నుంచి గ్రేస్ అనే కొంచెం బెటర్ అనిపించిందండి. ఇంతకు ముందు సైజు కానీ చిన్నగా వచ్చేవి, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వాడిన కాడ నుంచి మాకు కొంచెం బెటర్, చాలా బెటర్ అనిపిస్తుంది. వేరే వాళ్ళు అడిగారు నన్ను, ఏం ఎక్కడ కొట్టావు నువ్వు, ఆడ తెచ్చావు మందు అని చెప్పారు. గత 10 సంవత్సరాల కాడ నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. అయితే నాకు ఈ పుష్కల్ కంపెనీ నుంచి గ్రేస్ చాలా మంచిగా అనిపించింది. ఇది మామూలుగా వేరే వాళ్ళు కూడా వాడుతున్నారు, ఇది వాడుతున్నారు. ఆకులు కానీ నీట్ గా వచ్చినవి, కొంచెము మనకి బెటర్ గా అనిపిస్తుంది. ఇది సైజులు కానీ కాయ కానీ క్రాప్ సెట్టింగ్ కానీ బాగా మంచిగా సైజులు కూడా వచ్చేస్తున్నవి. ఇంతకు ముందు మాకి ఒక ఎకరాకి తెంపితే 20-25 బాక్సులు వచ్చేవి. అయితే మేము ఇది వాడిన కాడ నుంచి మాకి ఎకరాకి 40, 50 ట్రయల్స్ గా వస్తున్నవి. బాగా అనిపించింది కదండి మాకి ఈ కంపెనీ. ఇంత మంచి మందు అందించిన వారికి నా కృతజ్ఞతలు అండి. చాలా మంచి మందు ప్రాడక్ట్ పెట్టినారు. ఇదే కాకుండా నేను వాడిన మందు ఇంకా వేరే మందికి 10 మందికి చెప్పాలా అని అనుకుంటున్నాను.